Welcome to KVT Food Mania. ఈరోజు రెసిపీ వచ్చేసి చింత చిగురు మామిడికాయ మటన్.
ఈ కర్రీని చాలా ఈజీగా, క్విక్గా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. వీడియో మొత్తాన్ని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక 3 to 4 medium size onions చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఆనియన్స్ వేగే వరకు కలుపుకోవాలి. ఆనియన్స్ ఈ మాత్రం ఫ్రై అయ్యాక పసుపు వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఈ కర్రీకి పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదండి. ఉట్టి చింత చిగురు అండ్ మామిడికాయ. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ది పచ్చివాసన వెళ్ళేదాకా ఫ్రై చేసుకున్నాక మటన్ వేసుకోవాలి. ఇప్పుడు మటన్ని మొత్తం బాగా కలుపుకోవాలి ఆయిల్లో. ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పీస్కి అంతా పట్టే వరకు కలిపి ఒక 5 మినిట్స్ దీన్ని ఆయిల్లో మగ్గనివ్వాలి. ఆయిల్లో మటన్ ఇలా ఫ్రై అయ్యాక చింత చిగురు వేసుకుందాం. ఇలా కడిగిన చింత చిగురుని వేయాలి. చింత చిగురుని ఎండబెట్టి స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు, ఇలానే కర్రీలోకి, పప్పులోకి. ఇప్పుడు ఒక మామిడికాయ కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కారం ఒక 1.5 స్పూన్ వేసి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకొని ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. మీరు ఎలా చేస్తారో, మామిడికాయ యూజ్ చేస్తారా లేదా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ కర్రీకి ఉప్పు కారం కొంచెం చూసి వేసుకోవాలి, ఎందుకంటే మామిడికాయ పులుపుకి తగ్గట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే పీసెస్ దాంట్లో మునిగే వరకు వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. 4 విజిల్స్ అయితే వచ్చాయి. చూద్దాం ఎలా వచ్చిందో కర్రీ.
మొత్తం మామిడికాయ పీసెస్ కూడా ఉడికిపోయాయి. చూద్దాం పీస్ ఉడికిందో లేదో. పీస్ అయితే బాగానే ఉడికింది. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఉప్పు కారం అన్నీ సరిగ్గా ఉన్నాయి. ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.